ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం, అలాగే అమావాస్య చాలా పవర్ఫుల్. కొడుకులు ఉన్నవారు ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి, లేదంటే ఖచ్చితంగా కీడు జరుగుతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అమావాస్య అంటే చీకటి రాత్రి, సూర్యుడు చంద్రుడు ఒకే రాశిలో కలిసిన రోజు. ఈరోజు పితృదేవతలను స్మరించుకోవటం, వంశపారంపర్య కర్మలు చేయటం, పాప పరిహారాలు చేయటం, ఆత్మశాంతి కోసం ప్రార్థించటం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. మన పూర్వీకులు నమ్మిన ప్రకారం అమావాస్య రోజు పితృదేవతలు భూమికి సమీపంగా వస్తారు. వారి ఆశీర్వాదం లభిస్తే కుటుంబానికి శ్రేయస్సు వస్తుంది, లేకపోతే అడ్డంకులు వస్తాయి. అమావాస్య రోజున ముఖ్యంగా mahalaya amavasya అయితే అది మరింత పవిత్రం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన వచ్చే అమావాస్య అలాంటిదే. ఇది ఆదివారం రోజు రావటం వల్ల దీని శక్తి మరింత పెరుగుతుంది. ఆదివారం అలాగే అమావాస్య కలయికను శాస్త్రాలు అత్యంత ప్రాధాన్యతతో పేర్కొంటాయి. మన సంస్కృతిలో కొడుకు ఉన్నవారు పితృకర్మ తప్పనిసరిగా చెయ్యాలి అని చెప్పారు. ఎందుకంటే పితృదేవతలు తమ వంశాన్ని కొనసాగించే వారిని ఆశీర్వదిస్తారు. పుత్ర సంతానం పితృ రుణం తీర్చడానికి మార్గం. కాబట్టి ఈరోజు కొడుకులు ఉన్నవారు ఏ చిన్న పరిహారం చేసినా అది వంద రెట్లు ఫలితాన్నిస్తుంది. శాస్త్రం ప్రకారం కొడుకులు పితృకర్మ చేయకపోతే వంశానికి విఘాతం కలుగుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ అమావాస్య రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఒక ప్రత్యేకమైన పరిహారం చేయటం అత్యంత ముఖ్యమైందిగా పండితులు కూడా చెబుతున్నారు. ఈరోజు చంద్రుడు సూర్యుడితో కలిసిపోతాడు. గ్రహణ యోగం ఉంటుంది. ఇది పితృ సంబంధిత సమస్యలకు దారితీస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు మనసు పితృ సంబంధానికి కారకుడు, సూర్యుడు ఆత్మ, తండ్రి, వంశానికి కారకుడు, కేతువు పితృకర్మల సూచకుడు. ఈ మూడు కలిసి ఉండటం వల్ల పితృదోషాలు ఎక్కువయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రాత్రి తొమ్మిది గంటల సమయాన్ని చాలా శుభ సమయంగా పేర్కొనటం జరుగుతుంది. ఈ సమయం అర్ధరాత్రి ప్రవేశ యోగంలోకి వస్తుంది. ఈ యోగంలో చేసే పరిహారం పితృదేవతలకు నేరుగా చేరుతుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. అయితే ఈ పరిహారం కోసం మీకు కావలసినవి ఒక వెండి పాత్ర లేదంటే ఒక ఇత్తడి పాత్ర తీసుకోండి. ఆ పాత్రలో గంగాజలం కానీ లేదా శుద్ధ జలం కానీ నింపండి. అలాగే తెల్ల నువ్వులు తీసుకోండి. అలాగే ఈ పరిహారానికి కొంచెం పాలు కూడా కావాలి. ఒక దీపం వెలిగించాలి. అంటే నువ్వుల నూనెతో ఆ దీపాన్ని వెలిగించాలి. పితృదేవతలకు అర్పణ కోసం వడ అంటే పిండి వడలు లేదా పిండి వంటలు ఈ యొక్క పరిహారానికి అవసరం. అలాగే పూలు కూడా ఖచ్చితంగా కావాలి. ఈ పరిహారం ఏ విధంగా చేయాలి అని చూస్తే కనుక ఇంటి ఆవరణలో కానీ లేదా పైకప్పుపై కానీ లేదా తూర్పు వైపు కానీ మీరు తిరిగి కూర్చోవాలి. ఒక దీపం వెలిగించి పితృదేవతలను స్మరించుకోవాలి. వెండి లేదా ఈ యొక్క ఇత్తడి పాత్రలో నీరు పోసి అందులో కొంచెం పాలు, నువ్వులు కలపాలి. ఆ పాత్రను చేతిలో పట్టుకుని ఓం పితృభ్యో నమః అని మూడుసార్లు మనసులో జపించాలి. పితృదేవతలకు వడలు, పూలు సమర్పించాలి. నా వంశం చెడిపోకుండా ఉండాలి, నా కొడుకు సుఖశాంతులతో ఉండాలి, పితృదేవతలు ప్రసన్నం కావాలి అని మనసులో ప్రార్థించుకోండి. ఆ నీటిని రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఇంటి ముందర తూర్పు వైపు పారబోయాలి. ఈ విధంగా చేయటం ద్వారా మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. పితృదేవతలు సంతృప్తి చెంది మీ యొక్క వంశాన్ని కాపాడుతారు. కొడుకులకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. చదువులో కానీ లేదా ఉద్యోగంలో కానీ లేదా వివాహ జీవితంలో కానీ శుభ ఫలితాలు కలుగుతాయి. ఏ సమస్యలతో అయితే వారు బాధపడుతున్నారో ఆ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. ఇంట్లో శాంతి ఖచ్చితంగా వర్ధిల్లుతుంది. అయితే ఈ పరిహారం చేయకపోతే మాత్రం కీడు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. శాస్త్రాలు చెబుతుంది ఏంటి అంటే కనుక పితృకర్మలు నిర్లక్ష్యం చేస్తే వంశంలో అనారోగ్యం వస్తుంది. అంటే మీ యొక్క వంశంలో అది ఎవరికైనా కావచ్చు, అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. పితృదోషం కారణంగా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. కొడుకులకు ఉద్యోగ విషయంలో ఇబ్బందులు వస్తాయి. ఉద్యోగాలు దొరకకపోవటం, నిరుద్యోగ సమస్య వారిని ఎంతగానో బాధించటం, ఒకవేళ ఉద్యోగం చేస్తున్నా ఎన్నో రకాల సవాళ్లు వారు ఎదుర్కోవాల్సి రావటం, ఇటువంటి పరిస్థితులు వారి యొక్క జీవితంలో చూస్తారు. అలాగే చదువు విషయంలో కూడా అనేక అవాంతరాలు వారు ఎదుర్కోవలసి వస్తుంది. చదువుపై ఏకాగ్రత లేకపోవటం, చదువు విషయంలో అనేక రకాలైనటువంటి సమస్యలను వారు ఎదుర్కోవలసి రావటం, ఈ విధంగా కొడుకుల యొక్క జీవితంలో ఉద్యోగ విషయంలో, విద్య విషయంలో, వివాహ విషయంలో ఆటంకాలు వస్తాయి. వివాహం జరగకపోవటం, ఆలస్యం కావటం, లేదా వారికి సంతానం కలగకపోవటం, లేదా వారి మధ్య సఖ్యత లేకపోవటం, అంటే భార్యాభర్తలకి తరచుగా గొడవలు రావటం, ఇటువంటి పరిస్థితులన్నీ కూడా మీ యొక్క కొడుకుల జీవితంలో మీరు చూస్తారు. కుటుంబంలో అశాంతి పెరుగుతుంది, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెరుగుతాయి. కాబట్టి ఈ పరిహారాన్ని ఈ యొక్క అమావాస్య ఆదివారం కలిసి వచ్చేటటువంటి రోజు, అలాగే ప్రత్యేకించి ఈ రోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. కాబట్టి రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఈ చిన్న పరిహారం ఖచ్చితంగా చేసుకోండి. దీనికోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, ఎక్కువగా శ్రమ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి. మీరు చెయ్యనట్లయితే కనుక ఆర్థిక ఇబ్బందులు, అప్పులు కూడా కలుగుతాయి. అంటే ఆర్థికంగా ఎన్నో సమస్యలు మీకు ఎదురవుతాయి. ఎంత సంపాదించినా ధనం వృధాగా ఖర్చు కావటం, అప్పులు పెరిగిపోవటం, అప్పులు తీర్చే మార్గాలన్నీ కూడా మూతపడిపోవటం, ఇటువంటి పరిస్థితులు వస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకోని ప్రమాదాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ అంశంలో కొడుకులు ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోండి. అయితే పురాణాల్లో కూడా కొన్ని ఉదాహరణలు దీని గురించి చెప్పబడ్డాయి. మహాభారతంలో భీష్ముడు తన పితృవ్రతం వల్లే శక్తివంతుడిగా నిలిచాడు. కర్ణుడు తన తల్లిదండ్రులకు కర్మలు చేయకపోవటంతో పితృలోకంలో దాహంతో ఉండిపోయాడు. పిండ ప్రదానం చేయటం ద్వారా మాత్రమే అతనికి విముక్తి లభించింది. ఒక పురాణంలో రాజు తన తండ్రికి శ్రాద్ధం చేయకపోవటం వల్ల తన రాజ్యాన్ని కోల్పోయాడు. తర్వాత పరిహారం చేసి తిరిగి రాజ్యాన్ని పొందుకున్నాడు. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు ఖచ్చితంగా చెయ్యాలి అనే విషయాన్ని గమనించాలి. ఈ ఉదాహరణలు పౌరాణిక కథల ఆధారంగా ఈ పరిహారానికి ఎంత ప్రాముఖ్యత ఉందో, పితృకర్మలకి ఎంత ప్రాముఖ్యత ఉందో మీకు అర్థమవుతుంది. ఈ పరిహారం కేవలం శాస్త్రోక్త కర్మ మాత్రమే కాదు, దీని వెనక లోతైన తాత్పర్యం కూడా ఉంది. నీరు అంటే కనుక జీవనాధారం, పితృదేవతలకు శాంతికి సూచకం. నువ్వులు అంటే కనుక పాప పరిహారం చేసే ద్రవ్యం, పాలు అంటే కనుక పవిత్రతకి, సంతానానికి శుభప్రదం, దీపం అంటే చీకటిని తొలగించే జ్ఞానం. ఇలా ప్రతి దాని వెనక ఒక ఆధ్యాత్మిక భావన కూడా ఉంది. ఈ కర్మ ద్వారా మనం పితృదేవతలకు గౌరవాన్ని కూడా తెలియజేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. మరోసారి మీకు పరిహారాన్ని గుర్తు చేస్తున్నానండి. మీ ఇంటి ఆవరణలో కానీ లేదా ఇంటి పైకప్పు మీద కానీ తూర్పు వైపు తిరిగి కూర్చోండి. ఒక దీపాన్ని వెలిగించి పితృదేవతలను స్మరించుకోండి. వెండి లేదా ఇత్తడి పాత్రలో నీళ్లు పోసి అందులో కొంచెం పాలు, నువ్వులు కలపండి. ఆ పాత్రను చేతిలో పట్టుకుని ఓం పితృభ్యోం నమః అని మూడుసార్లు జపించండి. పితృదేవతలకు వడలు, పూలు సమర్పించండి. నా వంశం చెడిపోకుండా ఉండాలి, నా కొడుకు సుఖశాంతులతో ఉండాలి, పితృదేవతలు ప్రసన్నం కావాలి అని ప్రార్థించండి. ఆ నీటిని రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఇంటి ముందర తూర్పు వైపు పారబోయండి. ఈ విధంగా చేయటం ద్వారా మీకు ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయి. మీ కొడుకుల యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. వారికున్నటువంటి దోషాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. కాబట్టి ఆదివారం అమావాస్య కలిసి వచ్చేటటువంటి ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకు ఈ పరిహారాన్ని కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఖచ్చితంగా చేయండి. ఇది పితృశాంతి, వంశశుభం, సంతాన సుఖం, ఆరోగ్యం, ఐశ్వర్యం కోసం చేయాల్సినటువంటి ఒక పవిత్రమైన కర్మ. దీన్ని నిర్లక్ష్యం చేస్తే కీడు కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. చూశారు కదండి, కొడుకులు ఉన్నవారు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అమావాస్య కలిసి వచ్చేటటువంటి రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఎటువంటి పరిహారాన్ని చేసుకోవాలి, ఆ పరిహారం వల్ల ఎటువంటి శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు, ఏ కీడు నుండి వారు విముక్తి పొందుకుంటారు, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.